సార్ ఖాళీ ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరే సార్, ఫస్ట్ ఫ్లోర్కి ఏం వెళ్ళలేదు సార్. ఇంకా సెకండ్ ఫ్లోర్కి ఖాళీ పొగలు వెళ్ళినాయి సార్, అంతే.
ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యాము మేము. త్రీ త్రీ ఫైర్ స్టేషన్స్ నుంచి రెస్పాండ్ అయ్యాము. ఆ టైంలో ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో కా కేబుల్ కేబుల్ డక్ట్లో ఫైర్ అయింది. కేబుల్ డక్ట్ నుంచి పైకి స్మోక్ ట్రావెల్ అయింది. ఓన్లీ స్మోకే ఎగ్జాస్ట్ అయింది. దానివల్ల స్టూడెంట్స్ కొంతమంది ప్యానిక్ అయ్యారు. ప్యానిక్ అయ్యి వాళ్ళు విండోస్ నుంచి బయటికి రావడం జరిగింది. వాళ్ళందరినీ మేము సేఫ్గా కిందికి తీసుకొని.
జనసంద్రం ఎక్కువ ఉండేటువంటి ప్రాంతం ఇది. బట్ ఇమ్మీడియట్గా జరిగినటువంటి సంఘటన మీద రియాక్ట్ కావడము మూలాన పిల్లలు, ఇక్కడ పనిచేసే వాళ్ళు, షాప్ ఓనర్స్ గిట్లా వాలంటరీగా వాళ్ళంతా వాళ్ళే మరి ఇక్కడ నుంచి పా ముందుకెళ్ళిపోయి ఎవరికైతే ఇంజూరీస్ కాలేదు, ఇబ్బంది. కానీ సేమ్ టైం ఏంటంటే Hyderabad, గ్రేటర్ Hyderabad పరిధిలో విపరీతమైనటువంటి ఫైర్ fire accident జరుగుతున్నాయి. కానీ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తనట్టు ఏదైతే జరిగిన సంఘటన జరగంగానే ఇమ్మీడియట్గా వచ్చి ఆ టైం వరకు షో ఆఫ్ చేసి వెళ్ళిపోతుర్రే తప్ప దీనికి ఒక ప్రాపర్ ప్రణాళిక, జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వము ఎక్కడ జాగ్రత్తలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు.